రాబాయ్, నాకు అర్థమైతే లేదు. ఈయనకైతే ఆయన ఎన్నాడు ఈ ముఖ్యమంత్రి గ్రూప్లు రాసినోడు కాదు, ఆయనకు సివిల్ సర్వీస్ తెలియదు, మన్ను తెలియదు, మసాలా బ్రోకర్ గాళ్ళు, కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ బ్రోకర్ నా కొడుకులు మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళకు బాసు ఒక గుంపు మేస్త్రి ఆడ పోయి కూర్చున్నాడు, సర్వనాశనం చేసి పడేస్తున్నారు, రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేస్తున్నారు. అరే చదువుకుంటున్నటువంటి క్రీమ్, తెలంగాణ భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు, ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ప్రిపేర్ అయ్యి రేపు భవిష్యత్తులో ఐఏఎస్, ఐపీఎస్ అయ్యి పాలసీస్ నిర్ణయం చేసేటువంటి వాళ్ళ దగ్గర ఏ మాత్రం సమర్థత లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడుతున్నాం. మొత్తం తప్పుడు తరగా మావాడు మాట్లాడుకుంటే చెప్పిండు కదా, 10 మంది ఎక్కడికి వెళ్ళి వచ్చారు, 2 హాల్ టికెట్లు సౌలత్ ఉంటదనట. అంటే అసలు మాకు డౌట్ ఏమొస్తుంది అంటే ప్రిలిమ్స్ కో హాల్ టికెట్, మెయిన్స్ కో హాల్ టికెట్ అంటే ప్రిలిమ్స్ అసలు రాసినోడు రాయని వాళ్ళకు కూడా మెయిన్స్ హాల్ టికెట్ ఇచ్చి రాపియొచ్చు కదా, మీరు అంత గణికులే కదా, తెలుస్తూనే ఉన్నది కదా ఇక్కడ మొత్తం దాని ప్రతాపాలు మీరు ఎట్లా ఎంత సీక్రెట్ గా చేస్తున్నారో ఇవన్నీ అని చెప్పని. నిజంగా చదువుకునేటోళ్ళు సీనియర్ మాట్లాడుకుంటూ చెప్పిండు, కడుపు అలా పెట్టుకుంటా కష్టపడుకుంటా ఫీజులకు ఇబ్బంది అవ్వకుండా చేస్తున్నట్టు కదా. మీ పార్టీ దగ్గర బొచ్చడు వేల రూపాయలు ఉన్నాయి, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి కదా, ఈ పడై ఒక 10 కోట్లు పడేసేయండి. కపిల్ సిబల్ కపిల్ సిబల్ అయ్యా చెప్పాలి. బీజేపీ కూడా చెప్తున్నా, నేను పైసా అని నువ్వు మాట్లాడిన అయిపోయింది, నువ్వు మాట్లాడే గవర్నమెంట్ మాట మీ మీద మాట్లాడతాం, మీ బాధ్యత కూడా ఉన్నది, మీ బాధ్యత కూడా ఉన్నది. మీరు కూడా అవును, మీరు ఎందుకు వెనక పోయినరు, మీ పార్టీ ఎందుకు వెనకకు పోయింది, నో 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 నీ పార్టీ ఎందుకు వెనకకు పోయింది, ఎక్కడ పోయినరు, ఎక్కడ పోయినరు? ప్రభుత్వం మీద మాట్లాడతాం, మీ మీద మాట్లాడతాం, రేవంత్ మీద కూడా రేవంత్ డకైట్ అని మాట్లాడినాం, రేవంత్ బరాబర్ మాట్లాడు, నువ్వు ఎవరు చెప్పడానికి బరాబర్ బరాబర్ మాట్లాడతాం మేము. నువ్వు ఎక్కడ పోయినా, మీరు ఎక్కడ పోయినరు, మీరు మేము మాట్లాడుతున్నాం, నువ్వు పోయి ఏం చెప్పాలో అక్కడ మేము మాట్లాడుతున్నాం, మీరు అక్కడ ప్రభుత్వం మీద అన్ని మాట్లాడతాం, అన్ని.